హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో నాలుగు రకాల హెల్దీ స్నాక్స్ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ స్నాక్స్ హెల్దీయే కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీనికోసం ముందుగా రోట్లో ఐదారు వెల్లుల్లి రేకలు, కొంచెం కారం వేసుకొని కచ్చాబిచ్చగా దంచుకోవాలి. ఇలా దంచిన వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఐదు కప్పుల మరమరాలు వేసుకోవాలి. ఈ మరమరాల్ని లో ఫ్లేమ్లో కదుపుకుంటూ వేయించుకోవాలి. మరమరాలు క్రిస్పీగా అయ్యే వరకు మాడిపోకుండా వేయించుకోవాలి. మరమరాల్ని ఇలా వేయించుకుంటే ఎక్కువ రోజులు మరమరాల మిక్చర్ ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకొని పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత పావు కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు నాలుగు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. అన్నీ ఇలా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. ఇలా వేయించినప్పుడు ఫ్లేమ్ లోలోనే ఉండాలండి. వెల్లుల్లి కారాన్ని పచ్చివాసన పోయే వరకు అర నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, అర నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. రుచికి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మనం వేసిన వెల్లుల్లి పచ్చివాసన తగ్గగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అర నిమిషం పాటు వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. ఈ మరమరాలకి ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ ఆఫ్లోనే ఉండాలండి. వెల్లుల్లి ఫ్లేవర్తో కారం బురుగులు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. వీటిని బాగా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం స్టోర్ చేసుకోవాలండి. ఈ మరమరాలకి గాలి తగలకుండా ఉంటే వారం రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. అయితే వీటిని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం గాలి తగలకుండా ఇలా గ్లాస్ జార్లో కానీ ఎయిర్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అటుకుల మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల అటుకులు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అటుకుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే అటుకులు మాడిపోయే అవకాశం ఉంది. అందుకే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అటుకులు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం క్రిస్పీగా అవుతే సరిపోతుంది. ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అటుకులు పట్టుకున్నప్పుడు ఈ విధంగా క్రిస్పీగా అవ్వాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అప్పుడే పల్లీలు మనకి క్రిస్పీగా వేగుతాయి. ఇలా పల్లీలు వేగిన తర్వాత అరకప్పు పుట్నాల పప్పు వేసుకొని వేయించుకోవాలి. పుట్నాల పప్పు వేయించుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి. ఒక్క నిమిషం వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. మీకు అటుకుల మిక్చర్ ఎక్కువ స్పైసీగా కావాలంటే కరివేపాకు వేసినప్పుడే పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేయలేదండి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్ ఎవరైనా కొత్తవారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర లేదా సోపు పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అటుకుల్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. నేను పచ్చిమిర్చి వేసుకోలేదు కాబట్టి ఇలా కారం వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది. చివర్లో ఒక పావు స్పూను పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార వేయడం వల్ల అటుకుల మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అంతేనండి, అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. పిల్లలకి ఇలా స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కారం పల్లీల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఇంకా ఎక్కువ పల్లీలు కూడా తీసుకోవచ్చండి. స్టవ్ను లోలో పెట్టుకొని ఈ పల్లీలను బాగా వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి వేగించుకోవడం వల్ల పల్లీలు లోపల నుంచి బాగా వేగుతాయండి.
ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత పైన పొట్టు ఇలా ఊడొచ్చేస్తుంది చూడండి. ఇలా మూడు నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసినప్పుడే మీకు కావాలంటే పొట్టు మొత్తం తీసుకోవచ్చండి. నేనైతే పల్లీలు పొట్టు తీయట్లేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు వెల్లుల్లి రేకలు దంచి వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. స్టవ్ను లోలోనే ఉంచుకొని వీటిని ఒకసారి వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇవి ఒకసారి వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలకి ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఈ విధంగా బాగా టాస్ చేయాలి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇంకో రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారం చూసుకొని పడితే కొంచెం వేసుకోవాలి. వీటిని ఈ రోజు కన్నా మరుసటి రోజు చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు ఎప్పుడైనా కారంగా తినాలనిపించినా ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు శనగల తాలింపుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం తీసుకునే శనగల క్వాంటిటీని మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. లేకపోతే ఓవర్ నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానబెట్టిన శనగల్ని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కప్పు శనగలకి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఈ శనగల్లో ఇంకా నీళ్లు మిగిలాయి కదండి, ఒక స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళని వడకట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఒకసారి వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న శనగలు వేసుకొని బాగా కలుపుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి మొత్తం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ముందుగా శనగలు ఉడకపెట్టినప్పుడే కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చివర్లో ఒక స్పూన్ పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, శనగల ప్రసాదం రెడీ అయిపోయింది. అంతేనండి, నాలుగు రకాల స్నాక్స్ రెసిపీస్ రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Uma's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.